కొన్ని రివ్యూస్ చాలా బాగా రాశారు, thank you very much. Reviews చాలా బాగా రాశారు. కొంతమంది ప్లస్ మైనస్లు అనలైజ్ చేస్తూ చాలా సంస్కారవంతంతో ఇది మా పర్సనల్ రివ్యూ అని రాశారు. వారికి కూడా అందరికీ thanks. But unfortunately ఒక చిన్న ఏపీటీ ఇష్యూ వలన ఆంధ్రజ్యోతి, ఏబిఎన్ ఛానల్స్ వాళ్ళు దీనికి కొంచెం బ్యాడ్ రివ్యూస్ రాశారు. వాళ్ళకి రివ్యూ రాసే రైట్ ఉందండి. ఈ సినిమా నచ్చకపోతే వాళ్ళు <clears throat> review రాసే రైట్ ఉంది. బట్ వాళ్ళ రివ్యూ చాలా చెత్తగా ఉందని నేను ఆడియన్స్ని చెప్పదలుచుకున్నాను. Please audience, don't trust ABN channel and Andhra Jyothi reviews. There is a personal issue. మేము తప్పో రైటో తెలీదు. ఎల్ఎల్పి ద్వారా యాడ్స్ ఇచ్చాము. యాడ్స్ వలన వాళ్ళు కొంచెం డిఫరెన్స్ వచ్చిండొచ్చు. నేను అది రైట్ అని కూడా నేను చెప్పదలుచుకోలేదు. చాలామంది ఫీల్ అయ్యారు, ఎందుకు సార్ ఒక సైడు దీనికి వెళ్తున్నారు అన్నది. కానీ నేను ఆలోచించే లోపలే అది ముందుకు వెళ్ళిపోయాం. సో మిగతా వాళ్ళు ఎంత డిఫరెన్స్ ఉన్నా కూడా వాళ్ళు ఆ సంస్కారాన్ని మెయింటైన్ చేశారు. ఎక్కడ మా గురించి బ్యాడ్గా రాయలేదు. ఒక కొత్త హీరోసు ఇద్దరు ఇండస్ట్రీలో ఎంటర్ అవుతుంటే నూన్ షో ఫినిష్ కాకుండానే అంత అడావుడిగా టిప్పు తుప్పు ఏంటయ్యా వినవయ్య రామయ్య అన్నది వాళ్ళ విచక్షణకే వదిలేస్తున్నాను. సో ఈ పెన్ అది మనీ డామినేటెడ్ పెన్ రైటప్స్ని don't believe అని ఆడియన్స్కి నేను మనస్ఫూర్తిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ప్లీజ్ ఎవరైతే సినిమాకి వెళ్ళారో వాళ్ళని కనుక్కోండి. వాళ్లకు నచ్చలేదు అంటే వెంటనే అందరికీ చెప్పేసేయండి నచ్చలేదు అనేసి. వాళ్ళు సినిమా నచ్చింది, బాగుంది, ఈ సినిమా హీరో బాగా చేశాడు, హీరోయిన్ క్లైమాక్స్లో బాగా చేసింది, ఫ్యామిలీ ఆడియన్స్ నచ్చుతుంది అని మీ అభిప్రాయం ఏదైనా ఉంటే అది నలుగురికి చెప్పండి. నచ్చకపోతే నచ్చలేదని చెప్పండి. పబ్లిక్ ఒపీనియన్కి వెళ్ళిపోయాక ఇండస్ట్రీలో ఉన్న పత్రిక, ఇండస్ట్రీ యాడ్స్, ఇండస్ట్రీ ప్రెస్ మీట్లు కవర్ చేయాల్సిన పత్రిక నూన్ షో ఫినిష్ కాకముందే చేయడము అది మాకు బాధేసింది. సో ఇక మీదటైనా వారు దాన్ని మానుకోవాలని వాళ్ళను కోరుకుంటున్నాము. మీకు ఆడియన్స్ రివ్యూకి వెళ్ళిపోయింది, ఆడియన్స్ రివ్యూని ఫాలో చేయండి. That is my humble request. Please audience, సినిమాకి వెళ్ళిన వాళ్ళ రివ్యూల్ని మీరు నమ్మండి. ఆ రివ్యూల్నే బేస్ చేసుకొని మీకు నచ్చినా నచ్చకపోయినా చెప్పండి, తప్పులేదు. This is my request to audience. ఏమ్మా,
ఆడియన్స్ ఎవరి ద్వారా చెప్తారు?
వాళ్ళకి తెలిసిన వాళ్ళకి నలుగురికి చెప్పాలి
మీకు రివ్యూ ఇవ్వాలంటే ఎవరి ద్వారా చెప్తారు?
అంటే వాళ్ళ రివ్యూ తెలిసిన నలుగురికి చెప్పమంటున్నాం,
మీ సినిమా చూసినప్పుడు మీకు మంచి నచ్చితే మీరు నలుగురికి చెప్పాలండి.
నలుగురు చెప్పాలంతే.
సినిమా చూసిన వెంటనే రివ్యూ నెక్స్ట్ డే వచ్చింది పేపర్లో.
ఏబిఎన్ ఛానల్ గురించి చెప్తున్నా.
ఓకే సార్, అది ఏ రోజుది ఆ రోజు వస్తుంది ఏబిఎన్ ఛానల్. మీరు తప్పు అనేది అంటే రివ్యూయర్ పాయింట్ ఆఫ్ వ్యూలో రివ్యూ రాస్తారు. మీరు తప్పు ఒప్పు ఇలా రాయాలి అలా రాయాలని మీరు చెప్పకూడదు.
ఎవరు చెప్పారు ఇలా రావాలి రావాలని? ఎవరు చెప్పట్లేదు. నేను మీకు సినిమాని క్రిటిసైజ్ చేసే రైట్ ఉంది, మీ రైటప్ ఉంది.
మీరు అంటున్నారు కదా, ఉంది
అలాగే మీ రైటప్ చెత్తని రైట్ చేసే రైట్ నాకు ఉంది. How can you, I mean, నన్ను ఎలాగా మీరు అడ్డుకుంటారు? మీరు రాశారుగా మీ రివ్యూ, మీ రివ్యూ చెత్తని నేను చెప్తాను, ఆంధ్రజ్యోతి చెత్తని నేను చెప్తున్నాను. మీరు వినవయ్య రామయ్య చెత్తని చెప్పారు. మీది ఆంధ్రజ్యోతి ఏబిఎన్ ఛానల్. మీరు మనస్ఫూర్తిగా మీ గుండె మీద చేసుకొని చెప్పండి, యాడ్స్ ఇవ్వనందుకు రివ్యూ రాశారా?
యాడ్స్కి దీనికి
యాడ్స్కి దానికి సంబంధం లేదు సార్, యాడ్స్కి దానికి సంబంధం
మీరు
సంబంధమే లేదు సార్.
లేదు సార్,
మనస్ఫూర్తిగా, వినాయకరావు గారు మీరు పిల్లలు ఉన్నారు, మీరు పిల్లల మీద ప్రమాణం
మనస్ఫూర్తిగానే చెప్తున్నాము, యాడ్స్కు దీనికి ఏం సంబంధం లేదని.
యాడ్స్కి దానికి సంబంధం లేదు సార్.
నేను
ఆంధ్రజ్యోతి
యాడ్స్కి
మరి ఎందుకు వచ్చారు?
ఏబిఎన్ యాడ్స్ మీద
మీరు ఆఫీస్కి ఎందుకు వచ్చారు? నన్ను ఎందుకు డిమాండ్ చేశారు?
ఎవరు డిమాండ్ ఎవరు చేశారు సార్?
మీరు రాలేదా?
మేము వచ్చి ఏం మాట్లాడారు మీతో చెప్పండి?
యాడ్స్ ఇమ్మని అడిగారా లేదా?
అడిగాం, అడిగి దాంట్లో తప్పేం లేదు కదా. యాడ్స్ అడగడం తప్ప డిమాండ్
మరి ఏంటి బెదిరింపులు? ఆ చౌదరి ఫోన్ చేయడం ఏంటి?
కాదండి, డిమాండ్ చేశారు.
11 o'clock time పెట్టడం ఏంటి? ఏంటి అది?
మీకు ఫోన్ చేశారు? ఎవరు చేశారు?
మీకు ఎవరు ఫోన్ చేశారు?
ఎవరు ఫోన్ చేశారు మీకు?
చౌదరి చేశాడు, చౌదరి చేశాడు, వర్మ గారు చేయించి చౌదరితో మాట్లాడించాడు.
ఏం చేశారు? ఏమని మాట్లాడారు?
ఎవరు ఎవరి మీద చెప్పనప్పుడు కొంచెం మీరు మనసాక్షితో ఆలోచించండి. ఎవరి మీద చెప్పట్లేదు, ఎందుకు మీ ఒక్కరి గురించే వస్తుంది డిఫరెన్స్? మీరు రాలేదా? 2 hours కూర్చోలేదా? మీరు ఎందుకు ఎవరు యాడ్స్ అని అడగలేదా నాతో?
నేను అడిగాను దాని
మీరు గుండె మీద చేసుకొని చెప్పండి. మీరు
సార్ అడిగిండొచ్చు, కానీ యాడ్స్ ఇవ్వనందుకే ఇలా రాశారనేది కరెక్ట్ కాదంటున్నాం మేము.
అనేది తప్పు మాట సార్.
యాడ్స్ ఇవ్వనందుకే ఇలా రాశారని మీరు ఎలా అంటున్నారు?
యాడ్స్ ఇవ్వనందుకు రాశారన్నది అనుమానము, అది మాత్రం ప్రూఫ్ లేదు.
మరి
వినాయకరావు గారు అడిగారు, కానీ మీరు రివ్యూ రాసే రైట్ మీకు ఎలా ఉందో, మీ రివ్యూ చెత్త అని నా పర్సనల్ ఒపీనియన్ చెప్తున్నా. నేను యాడ్స్ ఇవ్వనందుకే మీరు ఇలా రాస్తున్నారు. That is my opinion, this is my matter.
I'm sorry. And ABN Andhra Jyothi కానీ you have your own right. మీరు మీ రివ్యూ రాసే right, and there's nothing personal, so I don't want get into this controversy. If there's any hard feeling, I'm extremely sorry. Please, both of you, okay?
అలాగే నా రైట్ ఉంది కాబట్టి నేను చెప్పాను. నేను మీరు తప్పని కూడా చెప్పట్లేదు, రివ్యూ రాయొద్దని కూడా నేను చెప్పట్లేదు.
ఇట్లా రాయకూడదు కాదు సార్,
మీ రివ్యూ రాయండి, మీ మీద నేను కూడా రివ్యూ రాస్తూ ఉంటాను. మళ్ళీ రేపు ఒకటి రావంటే ఎల్లుండి ఇంకో ప్రెస్ మీట్ పెడతాను.
ఇలాగే రాయాలని చెప్పకూడదు.
ఎవరో అందరినీ భయపెట్టలేరు, ఏదో ఒక రోజు ఇది స్టార్ట్ కావాల్సిందే.
భయపెట్టడం కాదు, భయపెట్టడం Blackmailing కాదండి, అది బ్లాక్మెయిలింగ్ కాదు కృష్ణారెడ్డి గారు.
No blackmailing, blackmailing will not. మీరు ప్రొటెక్ట్ చేసుకోవచ్చు వినాయకరావు గారు, మీ గుండె మీద చేసుకొని చెప్పండి, మీరు సిన్సియర్గా జర్నలిస్ట్ చేస్తున్నారా? మీ గుండె